కార్తీక పురాణం పద్నాలుగో అధ్యాయం చతుర్దశాధ్యాయం ప్రధానంగా కార్తీక మాసంలో పాటించవలసిన నియమాలు మరియు వృషోత్సర్గం ఆబోతును వదిలిపెట్టడం యొక్క ప్రాముఖ్యత గురించి వివరిస్తుంది. ఈ అధ్యాయంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక మాస మహత్యాన్ని కొనసాగిస్తూ ఈ నియమాలు, వ్రత విశేషాలు గురించి చెప్పారు. వృషోత్సర్గము, ఆబోతును వదిలిపెట్టడం. కార్తీక పౌర్ణమి రోజున పితృదేవతలకు ప్రీతి కలిగే విధంగా వృషోత్సర్గము చేయాలి. వృషోత్సర్గము అంటే శాస్త్రోక్తంగా ఒక ఆబోతును అచ్చువేసి ముద్రించి వదిలిపెట్టడం. ధనవంతులై ఉండి కూడా దానధర్మాలు, పుణ్యకార్యాలు చేయనివారు, ముఖ్యంగా ఆబోతును అచ్చువేసి వదిలిపెట్టని వారు భయంకరమైన నరక బాధలను అనుభవిస్తారని వశిష్ఠుడు తెలిపారు. పితృదేవతలు తమ వంశంలో ఎవరైనా వృషోత్సర్గం చేస్తారా అని ఎదురుచూస్తూ ఉంటారు. కార్తీక మాసంలో పాటించవలసిన నియమాలు. కార్తీక మాస వ్రతం చేసేవారు కొన్ని కఠినమైన నియమాలను తప్పక పాటించాలని ఈ అధ్యాయంలో వివరించబడింది. నిషిద్ధమైనవి, చేయకూడనివి: పరాన్న భక్షణం, ఇతరుల ఇంట్లో భోజనం చేయడం మరియు ఇతరుల ఎంగిలి ముట్టకూడదు లేదా తినకూడదు. శ్రాద్ధ భోజనం చేయరాదు. నీరుల్లిపాయ, ఉల్లిపాయ తినకూడదు. నువ్వులు, తిల దానంగా తీసుకోకూడదు. శివార్చన, సంధ్యావందనం చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారం నాడు మరియు సూర్యచంద్ర గ్రహణాల రోజుల్లో భోజనం చేయరాదు. కార్తీక మాసం నెల రోజులు రాత్రిపూట భుజించరాదు. రాత్రి భోజనం చేయరాదు. విధవ వండిన ఆహారాన్ని తినరాదు. తైలము, నూనె రాసుకుని స్నానం చేయకూడదు. పురాణాలను విమర్శించడం చేయరాదు. స్నానం. వేడినీటితో స్నానం చేయడం కల్లుతో సమానమని చెప్పబడింది. కావున చన్నీటి స్నానం నదులలో లేదా చెరువులలో చేయాలి. అనారోగ్యంగా ఉండి తప్పనిసరిగా వేడినీటి స్నానం చేయవలసి వస్తే గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను స్మరించి చేయవచ్చు. జాగరణ. ఏకాదశి, ద్వాదశి వ్రతాలు చేసేవారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణ ఉండాలి. పుణ్యకార్యాలు. పగటిపూట పురాణ పఠనం, శ్రవణం, వినడం, హరికథలతో కాలక్షేపం చేయాలి. ప్రతిరోజు సాయంకాలం శివకేశవుల ఆలయంలో దీపారాధన చేయాలి. ఫలశ్రుతి, ఫలితం. శాస్త్రోక్తంగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానం కలుగుతుంది. కార్తీక మాస వ్రతం చేసినా, పురాణం చదివినా లేదా విన్నా వారికి సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి లభిస్తుంది. ఈ విధంగా కార్తీక పురాణం చతుర్దశాధ్యాయం పద్నాలుగో రోజు పారాయణం సమాప్తమవుతుంది.